PunyaKshetram'S ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Hyderabad Banjara hills ఉన్న జగన్నాథ స్వామి ఆలయం చూస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇక్కడ ఉన్న ఒడియా కమ్యూనిటీ వాళ్ళు జగన్నాథ స్వామికి ఒక ఆలయం నిర్మించాలి అనుకున్నారు. అది కూడా అచ్చు పూరిలో ఉన్న జగన్నాథుడి ఆలయంలానే. ఇక అప్పటి నుంచి స్వామివారి ఆజ్ఞ కోసం, ఆలయ నిర్మాణం కోసం రకరకాల పూజలు, హోమాలు చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపుగా పదేళ్లు గడిచాక రెండు వేల నాలుగులో దైవ నిర్ణయమా అన్నట్టుగా శిల్పకారులు రావడం, సమయానికి ఆర్థిక సహాయం అందడం, ఈ అన్ని కారణాల వల్ల రెండు వేల నాలుగులో ఆలయ నిర్మాణం మొదలుపెట్టారు. దాదాపుగా ఆరు వందల టన్నుల రెడ్ శాండ్ స్టోన్తో అరవై మంది శిల్పకారులు ఈ ఆలయాన్ని నిర్మించారు. నాలుగు వైపులా నాలుగు ద్వారాలు, ఆలయ ప్రాంగణంలో మరొక ఐదు ఉప ఆలయాలు, హోమగుండం, కొంచెం విచిత్రంగా ఉండే నవగ్రహ మండపం, ఇవన్నీ ఈ ఆలయ ప్రాంగణంలో చూస్తాము. ఆలయానికి ఎదురుగా మన కుడి చేతి పక్కన ఉన్నది కాశీ విశ్వనాథుని ఆ శివుని ఆలయం. ఎడమవైపు వినాయకుడి ఆలయం ఉంటాయి. ఆ వినాయకుడి ఆలయానికి ఆనుకునే ప్రసాదం కౌంటర్. ఇక్కడ ఐదు కాజాలు అరవై రూపాయలు, ఐదు కొబ్బరి లడ్డు అరవై రూపాయలు, ఆరు బూందీ లడ్డు వంద రూపాయలు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇక ఈ ఆలయ నిర్మాణం కోసం ఉపయోగించిన రెడ్ శాండ్ స్టోన్ ని ఒరిస్సా నుంచి తీసుకొచ్చారట. ఇక ఈ ఆలయంలో మనల్ని ప్రత్యేకంగా ఆకట్టుకునేది పొడవైన ఆ శిఖరం. అది దాదాపుగా డెబ్బై ఐదు అడుగుల పొడవు. అలానే ఈ ఆలయ నిర్మాణం కూడా కళింగ ఆర్కిటెక్చర్లోనే చేయబడింది. కళింగ ఆర్కిటెక్చర్ అంటే వెనుక పొడవైన శిఖరం, శిఖరం ముందు జగ్మోహన, జగ్మోహన ముందు నటమండపం, నటమండపం ముందు భోగమందిర్ ఉంటాయి. ఇంకా ఈ ఆలయంలో మనం గమనించాల్సింది ఆలయ గోడల మీద ఉన్న శిల్పాలు. చిన్న చిన్న ఏనుగుల నుంచి పెద్ద పెద్ద స్వామివారి విగ్రహాల వరకు రాతితో అతి సుందరంగా చెక్కబడి ఉంటాయి. ఇక జగన్నాథుడి ఆలయానికి వెనుక వైపు లక్ష్మీ అమ్మవారు, పార్వతీదేవి కొలువై ఉంటారు. కుడివైపున హనుమ ఆలయం, ఆ ఆలయం పక్కనే నవగ్రహ మండపం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది లక్ష్మీ అమ్మవారి ఆలయం. అమ్మవారి ఆలయానికి ఎదురుగా నవగ్రహాలు. ఇక ఇక్కడ మనం చూస్తున్నది ఆస్థాన మార్జాలమై ఉంటారు. ఓ స్వామి, ఒక్కసారి దర్శనమివ్వరు, మీ ముఖ దర్శనం ఇప్పించండి స్వామి. స్వామి, అయ్యో స్వామివారికి మన మీద దయ రాలేదండి, ఏం చేస్తాం. ఇక ఆలయ శిఖరాన్ని ఒకసారి గమనిద్దాం. ఇందులో నరసింహస్వామి కొలువై ఉన్నారు.
అటుపక్కన ఇటుపక్కన కూడా దేవి దేవతల విగ్రహాలు కనిపిస్తున్నాయి. అలానే ఇప్పుడు చూస్తున్నది ఆంజనేయ స్వామి ఆలయానికి ఎదురుగా ఉన్న రెండు రాతి స్తంభాలు, వాటి మీద ఉన్న హనుమ చిత్రాలు. ఎంతో రమ్యంగా రాతి మీద ఈ శిల్పాలని చెక్కడం జరిగింది. అలానే ఆలయ గోడల మీద రకరకాల భంగిమలతో మనకు కొన్ని శిల్పాలు కనిపిస్తున్నాయి. మామూలు రోజులతో పోలిస్తే శని ఆదివారాలలో, పండగ రోజుల్లో జనాల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక డైలీ టైమింగ్స్ మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ టూ వరకు, ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ నైన్ వరకు. కొన్ని పండగ రోజుల్లో అలానే శని ఆదివారాల్లో పది గంటల వరకు కూడా ఆలయం ఓపెన్లో ఉంటుంది. ఒకవేళ మీలో ఎవరైనా ఈ ఆలయానికి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళ కోసం డైరెక్షన్స్కి గూగుల్ మ్యాప్స్ లింక్ కామెంట్ సెక్షన్లో ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను. సో ఈజీగా ఆలయానికి వెళ్ళిపోవచ్చు. కాదంటే ఎంఎంటిఎస్ అందుబాటులో లేదు, metro Jubilee Hills check post metro station చాలా దగ్గర. లేదా సిటీ బస్సులో రావాలి అనుకుంటే కొండాపూర్, మణికొండ వెళ్ళే బస్సెస్ ఎమ్మెల్యే కాలనీ స్టాప్లో ఆపుతాయి, అక్కడి నుంచి ఆలయానికి చేరుకోవచ్చు. లేదా వేరే మార్గాన వెళ్ళే బస్సెస్ అయినా నందమూరి బసవతారకమ్మ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ఆపితే అక్కడ నుంచి మీరు ఆలయానికి ఈజీగా వచ్చేస్తారు. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో శని ఆదివారాలలో రాత్రిపూట ఇక్కడ లైట్ అండ్ సౌండ్ షో ఉంటుందంట. సో ఆ లైట్ షో డీటెయిల్స్ అయినా లేదా టెంపుల్ గురించి మరే వివరాలైనా ఈ కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మనం తెలుసుకోవచ్చు. ఇలానే మరిన్ని ఆలయాల గురించి తెలుసుకోవాలనుకుంటే మన పుణ్యక్షేత్రం ఛానల్ చూస్తూ ఉండండి.